అందరికీ నమస్కారం. నా పేరు కాలారి భరద్వాజ్. మాది వేకనూరు గ్రామం, అవనిగడ్డ మండలం, కృష్ణా జిల్లా. 2012లో నా బీటెక్ పూర్తి చేశాను. పూర్తి చేసిన కాడ నుండి మా గ్రామం వచ్చి వ్యవసాయం చేశాను. వ్యవసాయం చేస్తూ దేశాన్ని సేవ చేయాలన్న ఆలోచనతో 2013లో నేను ఢిల్లీ వెళ్ళడం జరిగింది సివిల్ సర్వీస్ ప్రిపేర్ అవ్వడానికి. ఈ సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయ్యే క్రమంలో అక్కడ ఉన్న కాలుష్యం, అక్కడ ఉన్న అధిక జనాభా వల్ల రాబోయే కాలంలో జరిగే ఇబ్బందులు ఉంటాయని తెలుసుకుని మా సొంత గ్రామంలోనే వచ్చేసి ఈ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతా ఉందాం అనుకుని మా గ్రామం తిరిగి రావడం జరిగింది. అలాగే వ్యవసాయం చేస్తూ ప్రిపేర్ అవుతూ క్రమంలో వ్యవసాయ అధికారి ఆంజనేయ కుమార్ గారు నన్ను ఆయన కలవడం జరిగింది. నేను చేస్తున్న వ్యవసాయం చూసి ఆయనకు కూడా ఇంట్రెస్ట్ కలిగి 2016లో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం సుభాష్ పాలేకర్ గారి ద్వారా నిర్వహించిన 8 రోజుల సదస్సుకి నన్ను పంపించడం జరిగింది. అక్కడ నేను వాళ్ళు నిర్వహించిన సభకి నేను 8 రోజులు హాజరయ్యి ఒక ఆవుతో 30 ఎకరాలు ఎలా చేయాలి అని పాలేకర్ గారు చెప్పడం జరిగింది. అది నేర్చుకుని నేను కూడా తిరిగి మళ్ళీ మా గ్రామంలో ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం మొదలుపెట్టాను. ఇది ఫస్ట్ పాలేకర్ గారు చెప్పిన విధానంలో వేసవికాలంలో భూమి ఎండ పడకుండా మన భూమిని కప్పి ఉంచాలి. దాన్నే మల్చింగ్ అంటారు. మల్చింగ్ చేసే పరిస్థితులు అన్ని చోట్ల కుదరవు. కొన్ని చోట్ల వేసవికాలంలో గేదెలు వదిలేయటం వల్ల ఆ మల్చింగ్ మనం చేసినా ఆ గేదెలు దొక్కేసి కొన్నిసార్లు కుదరదు అనమాట. సో మల్చింగ్ చేస్తే వాఫ్సా వచ్చి దాంట్లో హ్యూమస్ క్రియేట్ అయ్యి అన్నీ జరుగుతాయి వాస్తవంగా. కానీ కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో గేదెలు ఉండటం వల్ల, గేదెలు తొక్కడం వల్ల, కొన్ని జంతువులు రావడం వల్ల ఆ పని చేయలేము. చేసినా సరిగ్గా వర్కౌట్ అవుతుంది. తర్వాత పచ్చిరొట్టి పైరు కింద జీలగ, పిల్లి పెసర, లేకపోతే నవధాన్యాలు ఈ మూడిట్లో ఏది అవకాశం ఉంటే జల్లుకుని తొలకరి వానలో దాన్ని 40 నుంచి 50 రోజుల్లో దాన్ని రోటావేటర్ వేసుకుని రోటావేటర్ వేస్తాం. దమ్ము చేయము, రోటావేటర్ వేస్తాం. దమ్ము చేస్తే ఏంటంటే నేల బండ మారిపోయి రేపు అపరాల టైంలో ఇబ్బందిగా ఉంటుంది. అందుకే 1కి 2 సార్లు రేట్ ఎక్కువైనా, ట్రాక్టర్ రేట్ ఎక్కువైనా మేము 2 సార్లు వేసినా 3 సార్లు వేసినా రోటావేటర్ వేస్తాము. అది వరి నాటేసిన ప్రతి నాటు వేసిన కాడి నుంచి కోత కోసే వరకు ప్రతి 15 రోజులకి జీవామృతం పిచికారీ చేస్తాం. లేకపోతే 200 లీటర్లు డ్రమ్లో మనం జీవామృతాన్ని వదులుతాం. అది కలుపు మెయిన్. ఈ ప్రకృతి వ్యవసాయంలో అందరి సమస్య ఏంటంటే కలుపు అనమాట. కానీ రాను రాను వెద వేయటం వల్ల కలుపు ఎక్కువైపోయి మేము ఒక ఎకరం ఒక సంవత్సరం 12 నుంచి 15 వేల కేవలం కలుపుకే ఖర్చు పెట్టాం. తర్వాత తర్వాత ఈ వెద జల్లే పద్ధతి మానుకుని మళ్ళీ నాటు వేసి ఒక సంవత్సరం మేము ఈ ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నాం అనమాట. అంటే ఎలా చేస్తే రైతుల ఆదాయాన్ని తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం పొందొచ్చు అనే దాంతో 4 years నుంచి ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం. ఒక సంవత్సరం 2 కేజీల విత్తనాలతో 16 ట్రేల్లో 1 కేజీ విత్తనం నారుమడి పోసి దాన్ని ఇంటికాడే నారుమడి పీకి ఒక మొక్క ఒక మొక్క ఒక అడుగు అడుగు దూరంలో ఒక సంవత్సరం పెట్టడం జరిగింది. ఆ సంవత్సరం కూడా పంట బాగానే వచ్చింది. కలుపు వల్ల నేను చేసే కొన్ని ఎక్స్పెరిమెంట్స్ మిస్ అయినాయి. నా బియ్యాన్ని, నేను పండించిన ఒడ్డుని ఒక సంవత్సరం పాటు పుర్రులో దాసి ఎక్కువ మంది రైతులు తెలుసుకోవడానికి ఏం చేశానంటే దాన్ని బియ్యంగా మార్చి అమ్మటం స్టార్ట్ చేశాను అనమాట. నా వస్తువుని, నా బియ్యాన్ని మధ్యవర్తుల మీద డిపెండ్ అవ్వకుండా నేనే దాచుకుని నేనే బియ్యం గట్లుగా మార్చి ఒక 25 కేజీలు బీపీటీని సంవత్సరం పాటు దాసిన బీపీటీని 2000 రూపాయలకి మార్కెటింగ్ బయట దాని మార్కెటింగ్ అంత ఉంది, అంత వాల్యూ ఉందని తెలుసుకుని ఒక 25 కేజీల బియ్యాన్ని 2000కి అమ్ముతున్నాను. అప్పుడు దీనివల్ల రైతులు ఏంటంటే ఆదాయం చూసి ఈ ప్రకృతి వ్యవసాయం గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. సో నేను ఇట్లా ఈ మా ఊర్లో నేనే బియ్యంగా మార్చి సొంతంగా బియ్యంగా మార్చి అమ్మటం వల్ల అది రైతులు ఇప్పుడిప్పుడే వాటి గురించి తెలుసుకుంటున్నారు. అలాగే మేము కొన్ని వ్యవసాయం ఇంకా ఎక్స్పెరిమెంట్ చేసే దశలో జపాన్ ఫార్మర్ ఉన్నాడు ఒక అతను, మసనోబు ఫుకువోకా అని ఒక జపనీస్ ఫార్మర్ ఉన్నాడు. ఆయన గురించి కూడా మీరు పుస్తకం చదవండి, గడ్డి పరగతో విప్లవం అనే ఒక పుస్తకం ఉంది. ఆయన బుక్ కూడా చదివితే మీకు వ్యవసాయం ఇంకా ఈజీగా ఉంటుంది. ఆయన చేసే పాలసీ కూడా నేను ట్రై చేస్తున్నాను. దుక్కు దున్నకుండా ఎలా పండాలి, ఎలా చేయాలి అది కూడా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. ఏ చేసినా ఎన్ని చేసినా రైతులు వ్యవసాయాన్ని వదలకూడదు, రైతులు వ్యవసాయాన్ని వదలకూడదు. మన పూర్వీకుల ద్వారా మనకు వచ్చిన ల్యాండ్ని పాడు చేసుకోకుండా మనం ఎక్కడికి వెళ్ళి సంపాదించుకోవడం కన్నా మన భూమిని మనమే బాగు చేసుకోవాలి. ఒక జనరేషన్ కష్టపడితే తర్వాత జనరేషన్ సుఖంగా బతుకుతాయి.
మేము ఇది చూస్తుంది ట్రెంచ్ అండి, కందకం. నేనే 60 డేస్ తవ్వుకుంది. మేము చేను చుట్టూ ఇలా తీస్తాం అనమాట. పక్కన వాళ్ళు ఏమైనా జల్లినా మాకు మా చేలో వచ్చే వరకు పడదు. ఆ గట్టు మీద కూడా మేము కూరగాయలు, కొబ్బరి మొక్కలు, కంది మొక్కలు అవి కూడా పండించుకోవడం జరిగింది. ఒకేసారి వరి, కొబ్బరి మొక్కలు, దీర్ఘకాలిక పంట, తాత్కాలికమైన పంట కూరగాయలు, ఇలా ఒక ఎకరంలోనే ఇవన్నీ చేస్తున్నాము. మేము ఇక్కడ నీటి సౌకర్యం 365 రోజులు ఉంటే ఈ ట్రెంచ్లో చేప పిల్లలు కూడా పెంచుకునే అవకాశం ఉంది. అలాగే ఈ వరి, ఈ ట్రెంచ్లో పెట్టిన వరి కొంచెం పడిద్ది కాబట్టి ఒక వరుస రెండు వరుసలు తీసేసి మేము సపరేట్గా వేసుకుని కుప్పలో వేయకుండా విడిగా వేసుకుంటాము. అలాగే మెయిన్ ఒకటి, ఈ గడ్డి వల్ల ఎక్కువ మంది జీవాలు, గేదెలు కానీ ఆవులు కానీ సరైన టైంలో ఎదగరాకుండా చాలా ఇబ్బంది పడుతున్నాయి. వ్యవసాయదారులు అది కూడా మీరు ఆలోచించాలి. గడ్డి వల్ల కూడా చాలా దుష్ప్రభావాలు జరుగుతున్నాయి. మీరు మన పశువులు కూడా ఈ ప్రకృతి వ్యవసాయ ఆహారం గడ్డి తింటే ఫాస్ట్గా ఉండటం కానీ ఎలాంటి రోగాలు లేకుండా ఉండటం కానీ జరుగుతుంది. మా ఆవుకి మేము కొనుక్కున్నప్పుడు ముందు ఒక సంవత్సరం ఎద బాగా లేట్ అయిపోయింది. తర్వాత ఒక సంవత్సరం మా గడ్డి అవన్నీ తిన్నాక ఎద టయానికి వచ్చేయటం జరిగింది. పాలు కూడా శుభ్రంగా ఇచ్చాయి. రైతు కూడా కొంత కష్టపడితే ఏంటంటే ఆటోమేటిక్ కొంత ఖర్చు తగ్గిద్ది. అన్ని కూలోళ్ళ మీద డిపెండ్ అయ్యి అన్ని కూలోళ్ళు చేయాలనుకుంటే కూడా కొన్ని ఇలాంటి రైతు కూడా కొన్ని తప్పులు చేయడం వల్లే కొంత లాస్ అవుతున్నాడు. సొంత రైతు కూడా కూలి వాళ్ళ కష్టపడితేనే ఇవాళ కాలంలో డబ్బులు కనబడతాయి. నేను రైతునే గట్టు మీద కూర్చుంటే అన్ని కూలీలు చేస్తే ఇబ్బందికరమైన వాతావరణంలోకి వెళ్ళిపోతారు, రాను రాను నిదానంగా వెళ్ళిపోతారు దాంట్లోకి. అలాగే మేము వరి కలుపు తీస్తాం. కలుపు తీసాక బీపీటీ పండిస్తున్నామండి మేము ప్రకృతి వ్యవసాయంలో. ప్రకృతి వ్యవసాయంలో దేశవాళీ విత్తనాలు కూడా ఉన్నాయి. నేను కొన్నాళ్ళు స్టార్టింగ్లో దేశవాళీ విత్తనాలు కొన్ని పండించాను. కాకపోతే ఎక్కువ మంది మా దివిసీమ ప్రాంతంలో ఎక్కువ మంది బీపీటీ పంట ఆధారిత పంట చేస్తున్నారు. సో నేను దేశవాళీ విత్తనాలు నా వరకు కొన్ని పండించుకున్నా ఎక్కువ మంది వ్యవసాయం బీపీటీ మీద చేస్తున్నారు కాబట్టి నేను బీపీటీ చేస్తున్నాను. బీపీటీలు కూడా నాకు 20 నుంచి 25 బస్తాలు వస్తున్నాయి, 76 కేజీల బస్తాలు. నేను దాన్ని బియ్యంగా మారిస్తే నాకు 40 కట్టలు బియ్యం వస్తున్నాయి, 40 నుంచి 50 కట్టలు బియ్యం వస్తున్నాయి. 50 కట్టలు ఇంటూ 2000 రూపాయలు అమ్మితే 1,00,000 రూపాయలు వస్తున్నాయి. నా సొంత ఖర్చులు, ఈ కూలోళ్ళ ఖర్చులు, బియ్యం మిల్లింగ్ ఖర్చులు అవన్నీ పోను ఓ 40,000 పోయినా 60,000 రూపాయలు నా సొంత వ్యవసాయం, నా ఒక ఎకరం ఆదాయంలో 60,000 రూపాయలు నాకు లాభం కనబడుతుంది. కేవలం మొదటి పంట వరి మీద. రెండో పంట మినుము. నేను భూమిని తడపను కూడా తడపను. నాకు మినుము పంటలో నాకు 2 బస్తాలు వస్తాయి, 2 నుంచి 3 బస్తాలు వస్తాయి. ఇది బయట మార్కెట్లో కేజీ మినపప్పుగా మార్చి మేము 200 రూపాయలకి ఇస్తాము బయట మార్కెట్లో ఉన్న రేటు ప్రకారం. దాని ద్వారా మాకు 40 నుంచి 50 వేల రూపాయలు వస్తాయి. ఈ ఖర్చులు మాసులకి, మిషన్లకి, వాటికి పోయినా 10,000 రూపాయలు పోయినా 30,000 రూపాయలు మినుములో వస్తుంది. ఓవరాల్గా వరి మీద, మినుము మీద ఒక 1,00,000 రూపాయల ఆదాయం అనేది ఈ ప్రకృతి వ్యవసాయంలో రావడం జరుగుతుంది. అది ఒక రోజులో జరిగే పని కాదు.
ఎవరికి వచ్చినా 2-3 సంవత్సరాలు దాన్ని అవగాహన చేసుకుని మార్కెటింగ్ చేసుకోవాలి. నేను 10 సంవత్సరాల పాటు చేస్తున్నా కాబట్టి నేను ఇవాళ చెప్పగలుగుతున్నాను. అంతేగాని ఒక రోజులో అయిపోయే 1,00,000 రూపాయలు అనేది జరగదు ఎవరికి. మీరు ఆదాయం పరంగా కూడా ప్రకృతి వ్యవసాయం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. విషతుల్య ఆహారాన్ని సమాజాన్ని ఇస్తేనే సమాజం కూడా బాగుంటుంది. రైతులు స్వయంగా ఇది ఒక భారతదేశాన్ని సైనికుడు ఎలా అయితే కాపాడతాడో మన బోర్డర్లో, మన రైతులను కూడా మన భూమిని కాపాడి ప్రజలకు మంచి ఆహారాన్ని, మన భూమికి భావితరాలకు మంచి భూమిని ఇవ్వాల్సిన అవసరం రైతులకు ఉంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.